హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా పైన రెంట్కుండే మా తేజ వాళ్ళ ఊర్లో భద్రకాళి అమ్మవారిని అలాగే వీరభద్రుడిని కూడా విగ్రహ ప్రతిష్టలు ఉన్నాయన్నమాట. ఇంకా ఆ ప్రతిష్టకి మమ్మల్ని కూడా రమ్మని పిలిచింది మా ఇంట్లో ఉండే తేజ. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా ప్రతిష్ట మేము వెళ్ళేసరికి ప్రతిష్ట అయితే అయిపోయింది. దండం పెట్టేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని వీరభద్రుడి దర్శనం చేసుకొని ఇంకా తేజ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంట్లో గంగరేగి చెట్టు ఉంటుంది. ఇంకా గంగరేగికాయలు కోసిచ్చారు, అలాగే చీర పెట్టారు. ఇదే ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కువ వీడియో ఏం తీయలేదులేండి, చాలా చిన్న వీడియో, నాకు గుర్తుగా ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుందని తీసాను అనమాట. ఇంక ఇంటి దగ్గర బయలుదేరటము అదంతా ఏం వీడియో తీయలేదు. ఇదిగోండి ఇంకా గుడికి కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడైతే విగ్రహ ప్రతిష్టలు అయితే అయిపోయాయిలే కానీ ఇంకా అమ్మవారిని దర్శనం చేయించుకోవటానికి అవకాశం ఇవ్వలేదన్నమాట. ముందు గోవుని దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారు, ఆ తర్వాత భక్తులకి దర్శనానికి అవకాశం ఇస్తారు కదా. ఇంకా ముందైతే అక్కడ గుడి బయట విగ్రహాలు పెట్టారు. ఇంక దండం పెట్టేసుకొని ఇంక ఇలా బయటకు వచ్చాము. నేను, మా వారు, సాయి, ఇంక ముగ్గురము వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇంకెక్కడ వచ్చేసి ఇంకా కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తులు ఇవి తీసుకొచ్చాము. ఇంకా కొబ్బరికాయ కొడదామని ఇంకెటు చూసినా గుడి ముందు అయితే నాకు కనిపించలేదు. ఏంటో ఇక్కడ గుడి వెనక్కి కొడుతున్నారనమాట అందరూ కూడా చాలామంది. ఇంకా సరేలే ఒకవేళ ఏమైనా ఈ గుడికి గుడి వెనక్కి కొడతారేమో అని చెప్పేసి ఎవరిని అయితే అడగలేదు. కానీ అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి కదా బోల్డ్ కొబ్బరి చిప్పలు కొట్టేసి ఇంక ఇక్కడే కొడతారేమోలే అన్నట్టు ఇంకెక్కడ కొట్టాము. కాకపోతే తర్వాత గుడి ఎదురుగా కూడా కొంచెం ఎడంగా ఉందన్నమాట కొబ్బరికాయలు కొట్టేలాగా. ఎక్కడైతే ఏంలేండి అంతటా భగవంతుడే ఉంటాడు, మనం ఎక్కడ కొట్టినా ఆయన స్వీకరిస్తాడు అని ఇంకా సంతోషపడటమే. ఇంకా చక్కగా మా వారు నేను ఇద్దరం దండం పెట్టేసుకున్నాము. ఇంక ఇలా గుడి వెనక పక్క చెరువులాగా ఉంటుందన్నమాట. చూస్తుంటే భలే ఆహ్లాదకరంగా ఉంది వాతావరణము. ఇంక ఇలా గుడి పక్కనే చెరువు ఉంది కదా, ఎండలు ఉన్నప్పటికీ కూడా కొంచెం చల్లగానే ఉన్నట్టు అనిపించింది. ఇంకా చెరువు చెట్లు మధ్యనైతే మనం టెంట్ కిందకు వెళ్తే వేడిగా ఉంది కానీ బయట అయితే మాత్రం చల్లగానే ఉంది. అలా కాసేపు ఆ చెరువును ఆస్వాదించి ఇంకా అక్కడ గోమాత ఉందనమాట. ఇంక మా వారు గోమాతకు కూడా దండం పెట్టుకో చిన్న అంటుంటే ఇంక దండం పెట్టుకుంటున్నాం అనమాట. ముందైతే ఏ విగ్రహ ప్రతిష్ఠ జరిగినా కూడా ఇంకా ఎదురుగ్గా గోమాతను దర్శనం అయిన తర్వాత ఇంకా ఆ తర్వాత భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటారు కదా, దానికోసమని గోమాతను అక్కడ రెడీ చేసి ఉంచారు. ఈ గుడి అయితే మరి నాకు గుడి ఊరు బయటలాగా అనిపించింది అనమాట. మేము ఊర్లో నుంచి ఊరు బయటకు వచ్చినట్టు అనిపించింది నాకైతే మాత్రం. ఇంక గుడికి అవతల ఇళ్ళు ఉన్నట్టయితే అనిపించలా. నేను అడగలేదులేండి మా తేజాని కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు కూడా గోమాతకు వెళ్ళి దండం పెట్టేసుకొని వస్తున్నారు. ఇంక ఇక్కడ హోమం అది జరుగుతుంది కదా విగ్రహ ప్రతిష్ఠ జరిగే ముందు. ఇంక ఇక్కడ ఇది యోగశాల లాగా ఉంటుంది కదా, ఇంక ఇక్కడ హోమాలు అవి జరిగినట్టున్నాయి. ఇంక ఇక్కడ విగ్రహాలు అవి పెట్టి ఇదిగోండి హోమం నిర్వహించినట్టున్నారు, పూర్తయిపోయింది. ఇంక ఇక్కడైతే అమ్మవారికి గోమాతను దర్శనం ఇప్పించడానికి ఇంకా సర్వం సిద్ధమైందనమాట.
స్వామికి
ఇంకా మంచిగా చూశారు కదా అయ్యగారు డాన్సులతోటి అలాగే సంబరంగా మేళతాళాలతోటి అమ్మవారికి అయితే గోమాతను దర్శనం ఇప్పించారు. ఇంకా ఆ తర్వాత భక్తులకు అవకాశం ఇస్తారు. ఇంకా పక్కనే వీరభద్రుడి గుడి కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా అలాగే సంబరంగా ఆ స్వామి దర్శనం కూడా ఇప్పించారు. ఇంకా అందరూ ఒకేసారి దర్శనం చేసుకోవాలి అనుకుంటారు కదా, ఇంకా తోపులాటుగా ఉందన్నమాట. ఇంకా సరేలే భోంచేసి వచ్చి ఇంకా ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుందాం అన్నట్టు మేమైతే యువతలకు వచ్చాము. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువగా ఒత్తిడిగా ఉన్న టైంలో వెళ్ళము, వెళ్ళి ప్రశాంతంగా ఉన్న టైంలోనే దర్శించుకుంటాము. కొంచెం హడావిడి తగ్గిన తర్వాతే వెళ్ళి దర్శించుకుంటాం అనమాట. ఇదిగోండి మనకి ఎక్కడికి వెళ్ళినా వంటల పిచ్చి అయితే ఉంటుంది కదా, ఇక్కడ మంచిగా వేడివేడిగా బజ్జీలు వేస్తున్నారు. వీళ్ళ బండిపాలెం అంట, నేను వీడియో తీస్తుంటే చెబుతున్నారనమాట. అమ్మాయి గారు వీడియో తీస్తున్నారు కదా, మా ఊరు పేరు కూడా చెప్పండి మేము కూడా తెలుస్తామని చెప్తున్నారు, నవ్వుతున్నారు అనమాట. ఇంక సరేలేని భోంచేసాము. భోంచేసేటప్పుడు ఏం వీడియో తీయలేదు. ఇంక భోంచేసి వచ్చి ఇంక ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా భద్రకాళి అమ్మవారు అనమాట. పక్కనే వీరభద్ర స్వామి కూడా ఉంటే ఇంకా ఆ స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇంక అక్కడ ఏం వీడియో తీయలేదనమాట. ఇంకా అలా దర్శనం అది అయిపోయిన తర్వాత ఇంకా మరి మా తేజ పిలిచింది కదా, ఇంకా వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. మా తేజ వాళ్ళది అమ్మగారిల్లు అత్తగారిల్లు రెండు ఒకే ఊరు అనమాట. చక్కగా అమ్మగారిల్లు అత్తగారిల్లు పక్క పక్కనే. వాళ్ళ అమ్మ అత్తగారేమో అమ్మమ్మ అవుతుందనమాట. మేనమామనే చేసుకుంది. ఇంకా చక్కగా మంచిగా ఉంటారనమాట హ్యాపీగా. ఇంకా తేజ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో గంగరేగి చెట్టు ఉంటుందన్నమాట. ఇంకెప్పుడు మాకు నిమ్మకాయలు ఈ గంగరేగికాయలు తెచ్చి ఇస్తూనే ఉంటుంది ఊరెళ్ళి వచ్చినప్పుడల్లా. రేగికాయలు అయితే అసలు ఎంత బాగుంటాయో స్వీట్గా. ఇంక ఇక్కడ చెట్టు పట్టుకొని ఊపారనమాట వాళ్ళ అమ్మగారు. ఇంకా కాయలన్నీ కూడా భలేగా జల్లు జల్లుమని రాలాయి. ఇంకా కాయలు ఏరి ఇస్తున్నారనమాట నాకు. కాయలు అయితే ఎంత స్వీట్గా ఉంటాయో. ఇంకా వాళ్ళ అమ్మమ్మే అత్తగారు అయినప్పుడు అసలు ఇబ్బందే ఉండదు కదా. ఎందుకు ఉండదులేండి, కొంతమంది అమ్మమ్మ మనవరాలు అత్త కోడలు అయిన తర్వాత కొట్టుకో తిట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ వీళ్ళు అలా కాదులేండి, మంచిగా ఉంటారు, హ్యాపీ ఫ్యామిలీ అనమాట.
తేజకి ఇద్దరు అమ్మాయిలు, ఆల్రెడీ మన వీడియోస్లో మీరు చూసే ఉండి ఉంటారు. మా ఇంట్లో దగ్గర దగ్గర 4-5 సంవత్సరాల నుంచి ఉంటున్నారనమాట వీళ్ళు. తన పని ఏంటో తనేంటో నీట్గా ఉంటుందన్నమాట. ఇంక ఎప్పుడు ఒకసారి ఇక్కడికి దగ్గర ఈ వీళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న ఒక ఫంక్షన్కి వచ్చాము. అప్పుడు చాలాసార్లు రాక్క మా ఇంటికి వెళ్దాము అందనమాట. ఇంకప్పుడు ఏదో పని ఉండి ఇంకా వెళ్ళలేకపోయాను. అదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఇద్దరు చిన్నపిల్లలు, వేద జాను, వాళ్ళే తేజ పిల్లలు అనమాట. ఇంకా సరేలే గుడి ప్రతిష్ఠ సందర్భంగా రాక్క అని ప్రేమగా పిలిచింది కదా, ఈ సందర్భంగా అయినా వాళ్ళ ఊరు వాళ్ళ ఇల్లు చూద్దాం అన్నట్టుగా వచ్చామన్నమాట. ఇదిగోండి చక్కగా వాకిల్లో చూడండి, గుళ్ళో ఏదైనా కార్యక్రమం అంటే ఊరంతా పండగే కదా. చక్కగా అక్క చెల్లెళ్ళు అనమాట. తేజ వాళ్ళు కూడా ఇద్దరు అమ్మాయిలు చక్కగా కలర్స్ వేసి ముగ్గు అయితే వేశారు, అందంగా ఉంది కదా. ఇది వచ్చేసి వాళ్ళ అత్తగారి ఇల్లు అనమాట. అదే అమ్మమ్మ గారి ఇల్లు, అత్తగారి ఇల్లు. ముందు రావటమే ఇక్కడికి వచ్చాములేండి. ఇంకా గుళ్ళో ఏదైనా కార్యక్రమం ఇలా చుట్టాలని అలాగే అందరిని పిలుచుకున్నప్పుడు ఇంట్లో ఏమైనా స్వీటు హాటు కూడా చేసి పెట్టుకుంటారు కదా. చక్కగా ఇంట్లోనే తయారు చేసిన బూందీ లడ్డు అలాగే బూందీ చేశారంట. ఇంకా అవి పెట్టారు, తిన్నాము. చల్ల చల్లగా కూల్ డ్రింక్ ఇచ్చారు, తాగాము. ఇంకా వాళ్ళందరికీ బై బై చెప్పేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. చూశారు కదా, వాళ్ళకు కూడా ఇళ్ళున్నాయి. ఇళ్ళు ఎంత బాగున్నాయో చూశారు కదా. వాళ్ళేమి ఇల్లు లేక మన ఇంటికి రాలేదు, ఉద్యోగరీత్యా వచ్చారు. వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తున్నారనమాట. ఇంక ఇది అమ్మమ్మ గారి ఇల్లు అంటారంట, ఇది నాయనమ్మ గారి ఇల్లు అంటారంట, ఇంక నందిగామే మా ఇల్లు అని చెప్తారంట. ఏదైనా కానీ మన ఇంటికి రెంట్కి వచ్చినప్పుడు మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, మన ఇంట్లో ఉన్నన్నాళ్ళు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. కొంతమంది వాళ్ళకే ఇల్లు ఉన్నట్టు ఎదటోళ్ళకి ఇల్లు లేనట్టు ఇంకా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తారనమాట. ఈ మధ్య అలాంటి వాళ్ళని కొంతమందిని చూశానులేండి. ఇగోండి ఇంటికి కూడా వచ్చేసాను. చక్కగా గంగరెగ్గాయలు అయితే ఎంత బాగుంటాయో అనమాట. అంటే పెద్ద పెద్ద కాయలు కావు ఇవి, చక్కగా నాటుకాయలని మన చిన్నప్పుడు వచ్చాయి కదా అలాంటి కాయలు అనమాట. ఎప్పుడూ తెచ్చిస్తూనే ఉంటుందిలేండి. అయితే వాళ్ళ ఇంట్లోనే చెట్టు ఉన్న సంగతి కూడా నాకు తెలియదు అనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ తను ఇచ్చిన చీర కూడా చూపిస్తున్నాను. ఇంక చీర అయితే పూర్తిగా తీసి చూపించలేదు, ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు కానీ లేదా ఎప్పుడైనా విడిగా చీరలు చూపిస్తుంటుంది కదా అలాంటప్పుడైనా మీకు మళ్ళీ చూపిస్తాలేండి చీర. చీర ఎందుకులేమ్మా అన్నా కూడా వినలేదనమాట. లేదక్క తీసుకోవాల్సిందే అని పట్టుబట్టింది. ఇంకా అంత ప్రేమగా ఇచ్చిన తర్వాత కాదనలేం కదా. చీర అయితే చాలా బాగుంది తేజ. అదండి సంగతి. ఈరోజు ట్రిప్ అయితే ఇలా ముగిసిందనమాట. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.